హలో అండి, నమస్తే. నా పేరు జయవర్మ. మన ఛానల్లో పోలీసు సంబంధించిన మరియు క్రిమినల్ లాస్ సంబంధించిన వీడియో చేస్తూ ఉంటాం. ఎందుకంటే మనకు చిన్నప్పటి నుంచి లేదా స్కూలింగ్ నుంచి కానీ కాలేజీలో కానీ ఎక్కడా కూడా దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ మనకి ఎవరు అందించకపోవడం అనేది ఒక కారణంగా చెప్పుకోవచ్చండి. సో నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ని వీడియోస్ ద్వారా మీ ముందుకు తీసుకురావడం వల్ల ఎంతో కొంత అవేర్నెస్ పొందుతారనేదే నా యొక్క ఉద్దేశం అండి. సో దానికి గాను మీరు చేసే చిన్న ఎంకరేజ్మెంట్ ఏంటంటే ఒక లైక్ చేయండి. ఇంకా ఎవరైతే మన యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. Thank you. ఇంకా విషయంలోకి వెళ్తే, భారతదేశంలో అంబేద్కర్ గారు దళిత వర్గాల్ని, అణగారిన కులాల వారిని పైకి తీసుకురావడానికి గాను ఎన్నో రిజర్వేషన్లు తీసుకొచ్చారండి. అయినా సరే ఈ దళిత వర్గాలపై అట్రాసిటీస్ కొనసాగుతూనే వస్తున్నాయండి. సో వారికి గాను ఏదైనా ఒక ప్రత్యేక లా ఉందా? ఉంటే అది ఏం చెప్తుంది, ఏం చేస్తే నేరం అంటుంది, ఏ నేరానికి ఎంత శిక్ష అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం అండి. మరియు కొత్త కొత్త అప్డేట్స్ ఏం వచ్చాయి అనేది కూడా మనం డిస్కస్ చేద్దాం. ఈ వీడియోని పూర్తిగా చూడండి, దాని ద్వారా ఎంతో కొంత ఇన్ఫర్మేషన్ మనం తీసుకోవడం జరుగుతుందండి. షెడ్యూల్ క్యాస్ట్ మరియు షెడ్యూల్ ట్రైబ్స్ మీద జరిగే అట్రాసిటీస్ కి అగైనెస్ట్ గా ఒక లా తీసుకొచ్చారండి పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో. దాన్నే S C S T act nineteen eighty nine అంటారు. ఈ యాక్ట్ మొదట్లో జమ్మూ అండ్ కాశ్మీర్ ఏరియాలో అమల్లో ఉండేది కాదండి. ఎందుకంటే అక్కడ ఆర్టికల్ త్రీ సెవెంటీ అనేది అమల్లో ఉండేది. అంటే దేశంలో మిగిలిన ఏరియాలో వర్తించే ఏ రూల్స్ కూడా ఈ జమ్మూ అండ్ కాశ్మీర్లో వర్తించే కావండి. వారికి సపరేట్గా ఒక కాన్స్టిట్యూషనల్ బాడీ ఉండేదండి. సో ఎప్పుడైతే ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దు అయిందో అప్పటి నుంచి ఈ యొక్క S C S T act nineteen eighty nine సంబంధించిన ప్రతిదీ కూడా జమ్మూ అండ్ కాశ్మీర్ ఏరియాలో కూడా వర్తింపు చేయడం జరుగుతుందండి. మరియు ఈ యొక్క కేసుల్ని డీల్ చేయడానికి మనకి ప్రతి స్టేట్లో అంటే దేశంలో చాలా వరకు స్పెషల్ కోర్ట్స్ ఉన్నాయండి. మనం ఏదైతే ముందు వీడియోలో చెప్పుకున్నామో పోక్సో గురించి, వా ఆ పోక్సో కేసులు డీల్ చేయడానికి ఏ విధంగా అయితే స్పెషల్ కోర్ట్స్ ఉన్నాయో ఈ యొక్క ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసును కూడా డీల్ చేయడానికి స్పెషల్ కోర్ట్స్ని నియమించారండి. అదేవిధంగా ఈ కేసుల్ని డీల్ చేయడానికి అంటే ఇన్వెస్టిగేట్ చేయడానికి D S P, deputy superintendent of police rank ఉన్న అధికారి మాత్రమే అర్హులండి. ఆ సబ్ ఇన్స్పెక్టర్ కానీ సర్కిల్ ఇన్స్పెక్టర్ కానీ చేయకూడదండి. ఎవరైనా ఇంకా మనం చేసిన పోక్సో మీద వీడియో చూడకపోతే లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒక్కసారి చూడండి. ఒక్కసారి దేశంలో ఈ స్పెషల్ కోర్ట్స్ అనేది ఎక్కడెక్కడ ఉన్నాయి, ఎన్ని ఉన్నాయి అనేది ఒకసారి లిస్ట్ చూద్దామండి. సో చూస్తున్నారు కదండి, ఇక్కడ మనకు list of exclusive special courts under the schedule caste and the schedule tribes prevention of atrocities act nineteen eighty nine దానికి సంబంధించిన లిస్ట్ ఇచ్చారండి. ఒకసారి ఈ లిస్ట్ చూసుకుంటే మనకి స్టేట్ నేమ్ ఉన్నాయి, ఆ స్టేట్లో ఎక్కడెక్కడ కోర్ట్స్ ఉన్నాయి, ఎన్ని కోర్ట్స్ ఉన్నాయి అనేది ఇవ్వడం జరిగింది. ఒకసారి మనం దీన్ని క్లుప్తంగా చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్ ఒకసారి చూసుకుంటే ఆంధ్రప్రదేశ్లో మొత్తం ఇరవై మూడు స్పెషల్ కోర్ట్స్ ఉన్నాయండి. మహబూబ్ నగర్, నెల్లూరు, కర్నూలు, మెదక్, ప్రకాశం, గుంటూరు అంటే ఒంగోలులో ఉందండి. తర్వాత చిత్తూరు, సికింద్రాబాద్, తర్వాత కడప, కరీంనగర్, కృష్ణా మరియు Nizamabad, Anantapur, Khammam, Nalgonda, east Godavari, Adilabad, Srikakulam, Rangareddy, west Godavari, Warangal, Vizianagaram, Visakhapatnam. I think ఇది మనకి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్గా ఉన్నప్పుడు ఉన్న లిస్ట్ అండి ఇది. సో అందుకనే తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్ రెండు ఏరియాలు ఇందులో కవర్ చేయడం జరిగింది. ఆ తర్వాత బీహార్లో మొత్తం పదకొండు ఉన్నాయి. తర్వాత ఛత్తీస్గఢ్లో ఆరు ఉన్నాయండి. సో వీటి పేర్లు కూడా మనకి అంత సుపరిచితం కాదు కాబట్టి నోరు తిరగట్లేదు. సో మీరు ఒకసారి వీటిని ఒకసారి వీడియోని పాజ్ చేసుకొని చూడొచ్చు. ఛత్తీస్గఢ్లో మొత్తం ఆరు ఉన్నాయి. తర్వాత గుజరాత్లో మొత్తం ఇరవై ఐదు స్పెషల్ కోర్ట్స్ ఉన్నాయండి. ఆ తర్వాత మనం చూసుకుంటే కర్ణాటకలో ఎనిమిది, కేరళలో రెండు, మధ్యప్రదేశ్లో చాలా వరకు అత్యధికంగా నలభై మూడు ఉన్నాయండి. రాజస్థాన్లో ఇరవై ఐదు, తమిళనాడులో నాలుగు, యూపీ ఉత్తరప్రదేశ్లో నలభై, ఉత్తరాఖండ్లో రెండు ఉన్నాయి. సో మనకు అత్యధికంగా మధ్యప్రదేశ్ అండ్ ఉత్తరాఖండ్ ఉత్తరప్రదేశ్లో నలభై మూడు నలభై స్పెషల్ కోర్ట్స్ ఉన్నాయండి. ఈ స్పెషల్ కోర్ట్స్ ఏవైతే ఉన్నాయో అవి నాకు తెలిసి సరిపోవండి, ఇంకా పెంచాలి. ఎందుకంటే బాధితులకు న్యాయం జరగాలి అంటే ఎక్కువ స్పెషల్ కోర్ట్స్ ఉంటే త్వరితగతిన ఇన్వెస్టిగేషన్ కానీ జుడిషియల్ ప్రాసెస్ కానీ త్వరితగతిన జరుగుతాయండి. సో వెయిటింగ్ పీరియడ్ లేకుండా జరగటం వల్ల నిందితుడికి శిక్ష అనేది తొందరగా పడే అవకాశం ఉంటుంది. ఆ తర్వాత అఫెన్సెస్ అంటే ఏమి చేస్తే నేరాలు, వాటి గురించి ఒకసారి చూద్దామండి. ఇక్కడ ఈ యాక్ట్లో అయితే అంటే S C S T act nineteen eighty nine ఏదైతే యాక్ట్ ఉందో ఆ యాక్ట్లో మనం ఒకసారి ఆ యొక్క పీడిఎఫ్ని మనం చూసినట్లయితే ఆ దాదాపుగా ముప్పై ముప్పై విషయాల్ని అట్రాసిటీస్ కింద పరిగణించడం జరిగిందండి. సో ఈ ముప్పై విషయాలు మనం డిస్కస్ చేయడానికి చాలా లెంత్ వీడియో అవుతుంది కాబట్టి కొన్ని మెయిన్గా మన చుట్టుపక్కల మన దైనందిన జీవితంలో జరిగే ఆ ముఖ్యమైన విషయాల్ని, ముఖ్యమైన అట్రాసిటీస్ గురించి ఒకసారి తెలుసుకుందాం అండి. ఎస్సీ లేదా ఎస్టీ సభ్యుడిపై దాడి లేదా బలప్రయోగం అంటే ఎవరైతే ఈ కులాలకు చెందారో వారిపైన బలప్రయోగం చేయడం కానీ, వారిని దండించడం అంటే కొట్టడం కానీ జరిగితే అది ఒక అట్రాసిటీ కింద పరిగణించబడుతుందండి. ఆ తర్వాత ఉద్దేశపూర్వకంగా బెదిరించటం లేదంటే అవమానపరచటం, ఈ విధంగా చేసినా కూడా ఒక రకమైన అట్రాసిటీ అండి. ఇంకా అవమానకరమైన పదజాలం అంటే మనం తిడతా ఉంటారు కదండి ఊర్లలో, ఆ బూతులు తిట్టడం, ఈ విధంగా వారిని కులం పేరుతో దూషించటం వంటి విషయాలు కూడా ఒక ఖండించలేని అట్రాసిటీ కింద అంటే దారుణ దారుణాతి దారుణమైన విషయం కింద పరిగణించబడుతుందండి. ఇంకోటి చూసుకుంటే భూమి లేదా ఆస్తిని బలవంతంగా ఆక్రమించుకోవటం. అంటే ఎవరైతే ఈ ఎస్సీ ఎస్టీకి సంబంధించిన వ్యక్తుల యొక్క భూములు ఉంటాయో, ఆస్తులు ఉంటాయో, ఇళ్ళు ఉంటాయో, పొలాలు ఉంటాయో వాటిని ఎవరైతే అదర్ దాన్ ఈ ఎస్సీ ఎస్టీకి సంబంధించిన వ్యక్తులు అంటే బలవంతంగా వారి దగ్గర నుంచి లాక్కునే ప్రయత్నం చేసినా కూడా అట్రాసిటీ కింద భావించబడుతుందండి. ఇంకా ఏంటంటే బలవంతంగా వీరి చేత మత మార్పిడి చేయటం. అంటే వారు ఎవరైతే ఈ యొక్క కులాలకు సంబంధించిన వారు ఉన్నారో వారి ఇష్టానుసారం పాటించే మతం కాకుండా మా యొక్క మతాలను మీరు స్వీకరించాలి, మా యొక్క మతంలోనే మీరు కొనసాగాలి, లేదు అంటే మిమ్మల్ని ఆ నగర బహిష్కరణ, లేదంటే గ్రామం నుంచి బహిష్కరిస్తాము, లేదంటే గ్రామానికి వెలుపల మిమ్మల్ని ఉంచుతాము వంటి విషయాల్ని చేయడం కూడా తీవ్రమైన అట్రాసిటీ కింద పరిగణించబడుతుందండి. ఇంకోటి చూసుకుంటే ఆస్తి లేదా పంట నాశనం. అంటే ఎవరైతే ఈ కులాల వారికి సంబంధించిన ఆస్తులు లేదా వారు పండించిన పంటల్ని ఎవరైతే వేరే కులాల వారు నాశనం చేశారో లేదంటే నాశనం చేయాలని చూశారో దాన్ని కూడా ఒక అట్రాసిటీ కింద పరిగణించబడుతుందండి. ఇంకా చూసుకుంటే సాధారణంగా జరిగే విషయాలండి సోషల్ బాయ్కాట్ లేదంటే ఎకనామికల్ బాయ్కాట్. సోషల్ బాయ్కాట్ అంటే మిగిలిన ప్రపంచం నుంచి వీరిని వేరు చేయటం, అంటే అన్టచబిలిటీ అంటారు కదండి. అంటే వీరిని ముట్టుకోకుండా టచ్ చేయడానికి పనికిరాని వారిలాగా చూడటం, ఊరికి దూరంగా ఉంచటం, సమాజాన్ని నుంచి వెలివేయటం వంటి విషయాల్ని చేయకూడదండి. ఆ తర్వాత ఎకనామికల్ బాయ్కాట్ అంటే అంటే ఈ కులాలకి సంబంధించిన వారని చెప్పి వారికి ఎక్కడా కూడా ఉద్యోగ అవకాశాలు కల్పించకపోవడం, వారితో కలిసి వ్యాపారం చేయకపోవడం, ఎందుకంటే వారు ఈ తక్కువ కుల వారు సంబంధించిన వారని చెప్పి వారితో ఏ రకమైన ఆర్థిక సంబంధాలు కొనసాగించకపోవడం అనేది కూడా ఒక తీవ్రమైన అట్రాసిటీ కింద ఈ యాక్ట్ పరిగణించబడుతుందండి. సో ఇన్ని రకాలుగా అంటే ఇంకా చాలా ఉన్నాయండి, మనం చెప్పుకుంటూ పోతే ఆ వీడియో లెంత్గా అవుతుంది. ఏదైతే ఇప్పుడు మనం డిస్కస్ చేసామో అవి రెగ్యులర్ గా మనం పూర్వం కానీ ఇప్పుడు సమాజంలో కూడా కొంతవరకు జరిగే విషయాల గురించి మనం డిస్కస్ చేసామండి. సో ఈ అట్రాసిటీకి సంబంధించిన పనిష్మెంట్స్ ఏ విధంగా ఉంటాయి, ఎప్పుడైతే ఒక వ్యక్తి ఈ యొక్క ఎస్సీ కానీ ఎస్టీకి సంబంధించిన కులాల వారిని మనం ఈ పైన మాట్లాడుకున్న విధంగా చేశాడో, ఆ కేసు ప్రూవ్ అయిందో అప్పుడు అతనికి ఎటువంటి శిక్షలు అనేది ఈ యొక్క యాక్ట్ విధిస్తుందో ఒకసారి చూసుకుందామండి. ఎస్టీ లేదా ఎస్సీలపై జరిగే అఘాయిత్యాలకు ఈ యాక్ట్ చాలా కఠినమైన శిక్షల్ని విధిస్తుందండి. ఈ యాక్ట్ ఏం చెప్తుందంటే ఒక వ్యక్తి మీద దాడి చేసినప్పుడు అతనికి తీవ్ర గాయాలు జరిగినాయి అనుకోండి, సో అప్పుడు ఎవరైతే నిందితుడు ఉన్నారో అతనికి రెండు సంవత్సరాలకు తగ్గకుండా ఏడు సంవత్సరాల వరకు కూడా జైలు శిక్ష, కఠిన కారాగార శిక్ష విధించబడుతుందండి. మరియు కొన్ని సందర్భాల్లో జరిమానా కూడా విధిస్తారండి. ఇంకోటి చూసుకుంటే ఒకవేళ బాధితులు ఎవరైతే ఉన్నారో అతను మరణించాడు అనుకోండి, అప్పుడు ఎవరైతే నిందితులు ఉన్నారో అతనికి జీవిత ఖైదు అనేది నిర్ణయిస్తారండి. ఇక్కడ మనం ఒకటి గమనించాలండి, ఒకవేళ ఒక ఇద్దరు వ్యక్తుల మధ్య గొడవ జరిగినప్పుడు ఒక వ్యక్తి ఈ యొక్క షెడ్యూల్ క్యాస్ట్ కానీ షెడ్యూల్ ట్రైబ్ కానీ సంబంధించిన వాడు అయినప్పటికీ కూడా ఆ యొక్క గొడవ అదర్ దాన్ క్యాస్ట్కి సంబంధించింది అయితే, అంటే ఈ యొక్క రెండో వ్యక్తి ఇతన్ని క్యాస్ట్కి సంబంధించి దూషించలేదు, క్యాస్ట్కి సంబంధించి ఎటువంటి గొడవ పెట్టుకోలేదు, అట్టి పరిస్థితుల్లో ఈ యొక్క అట్రాసిటీస్ యాక్ట్ అనేది వర్తించదండి. కొంతమంది ఈ యొక్క ఈ విధంగా మిస్యూజ్ చేయడం జరుగుతుందండి. మనం ఈ మధ్యకాలంలో కొన్ని కేసెస్ చూసాము. సో దానికి ఒక ఎగ్జాంపుల్ కూడా నేను మీకు చెప్తాను. ఈ మధ్య సుప్రీంకోర్టు ఇచ్చిన గైడ్ లైన్స్ ఏంటంటే, ఎప్పుడైతే ఒక వ్యక్తి ఇంకొక వ్యక్తిని అతని కులాన్ని ఉద్దేశించి ఉద్దేశపూర్వకంగానే నలుగురిలో అతన్ని అవమానించినట్లయితే, నలుగురిలో అతను దూషించినట్లయితే, నలుగురిలో అతను ఆ కులం వాడికి సంబంధించిన వాడని చెప్పి అతని మీద దాడి చేసినట్లయితే అప్పుడు మాత్రమే ఈ యొక్క అట్రాసిటీస్ యాక్ట్ అనేది వర్తిస్తుందండి. లేని ఎడల మిగతా ఎటువంటి పర్సనల్ ఎజెండా, మిగతా ఎటువంటి ఎకనామికల్ సంబంధించిన గొడవలు కానీ జరిగినట్లయితే అప్పుడు ఈ యొక్క ఎస్టీఎస్సీ యాక్ట్ అనేది వర్తించదండి. గమనించగలరు. రీసెంట్ గా రెండు వేల ఇరవై నాలుగులో ఒక కేసులో సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు ఏంటంటే, అతను ఎవరైతే ఆ నిందితుడుగా భావించారో అతను ఏంటంటే కేరళలోని ఒక న్యూస్ ఛానల్ ఎడిటర్ అండి. అతని పైన ఈ ఎస్సీ ఎస్టీ కేసు నమోదు చేయడం జరిగింది. ఆ ఇన్వెస్టిగేషన్ పూర్తయిన తర్వాత కోర్టు, సుప్రీంకోర్టు ఏం చేసిందంటే, ఇది వారి యొక్క పర్సనల్ సంబంధించిన గొడవ, ఇందులో ఎక్కడా కూడా ఆ వారి యొక్క కులం మీద దూషించడం కానీ కులాన్ని ఉద్దేశించి దాడి చేయడం కానీ జరగలేదు. సో ఇక్కడ ఎస్సీ ఎస్టీ యాక్ట్ అనేది వర్తించదు అని చెప్పేసి ఈ యొక్క కేసులో సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఇవ్వడం జరిగిందండి. సో గమనించగలరు, మనకు లాస్ ఉన్నాయి, యాక్ట్స్ సపరేట్ యాక్ట్స్ ఉన్నాయండి. వాటిని మనం గౌరవించి ఎక్కడి వరకు ఉపయోగించుకోవాలో అక్కడ వరకే ఉపయోగించుకుందాం. మనం ముందు వీడియోలో చెప్పుకున్నట్టు పోక్సో కానీ ఈ యొక్క అట్రాసిటీస్ యాక్ట్ కానీ కూడా నిజమైన బాధితుల్ని కాపాడటానికి ప్రారంభించబడ్డాయండి. సో వీటిని ఎవరూ కూడా దుర్వినియోగం చేసే ప్రయత్నం చేయొద్దు. అలా చేయటం వల్ల వచ్చే నష్టం ఏంటంటే, కొన్ని కేసెస్ ఈ విధంగా దుర్వినియోగం చేయటం వల్ల సమాజంలో ఏమవుతుందంటే ఒక నెగిటివ్ ఇంపాక్ట్ పడుతుందండి. అంటే ఒకవేళ నిజంగానే బాధితులు నిజంగా బాధించబడినా కూడా అటువంటి కేసులను కూడా సమాజం ఏ విధంగా చూస్తుందంటే ఇది ఒక ఫాల్స్ కేసు అయి ఉండొచ్చు అని ఒక నెగిటివ్ ఇంపాక్ట్ పడుతుందండి. తద్వారా ఏమవుతుందంటే న్యాయం ఖచ్చితంగా జరుగుతుంది, కానీ ఆ న్యాయం జరగడానికి కొంత సమయం అనేది ఎక్స్ట్రా పట్టే అవకాశం ఉందండి. సో గమనించండి, మనకు చట్టాలు ఉన్నాయి, చట్టాలని న్యాయంగా ఉపయోగించుకుందాం, నిజమైన బాధితులకి న్యాయం చేకూరేలా చేద్దాం, నిజంగా నిందితులకి తగిన శిక్ష పడేలా మనం ప్రయత్నం చేద్దామండి. సో చూశారు కదండి, ఇప్పటి వరకు ఈ అట్రాసిటీస్ యాక్ట్ ఏం చెప్తుంది, ఏం చేస్తే నేరం అని చెప్తుంది, ఏ నేరానికి ఎంత శిక్ష విధిస్తుంది వంటి విషయాలను తెలుసుకున్నాం. మరియు రీసెంట్గా మనకి కోర్ట్స్ ఏం చెప్తున్నాయి వంటి విషయాలు కూడా మనం డిస్కస్ చేసామండి. ఈ వీడియో ఇంతవరకు మీరు చూసారంటే ఎంతో కొంత మీకు ఇన్ఫర్మేషన్ ఉపయోగపడుతుందని నేను అనుకుంటున్నాను. సో ఇంకా మీకు ఇంకా ఏదైనా విషయాల గురించి మీకు వీడియోస్ కావాలన్నా, లేదంటే ఏదైనా డౌట్స్ ఉన్నా కూడా మీ యొక్క డౌట్స్ని కామెంట్ ద్వారా నాకు తెలియచేయండి, నేను మీకు రిప్లై ఇస్తాను. ప్లస్ మీరు కోరుకుంటున్న వీడియోస్ని త్వరలోనే చేయడానికి ప్రయత్నం చేస్తానండి. సో వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇంకా ఎవరైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి. మరియు మీకు ఈ ఇన్ఫర్మేషన్ మీ ఫ్రెండ్స్కి, మీ కుటుంబ సభ్యులకు ఉపయోగం అని మీకు అనిపిస్తే షేర్ చేయండి. So until then, thank you friends. జై హింద్.